6 వారాలు జనంలో ఉండేలా బీఆర్ఎస్ ప్రణాళికలు రూపొందిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పార్టీ కార్యక్రమాలు నిర్వహించాలని, ప్రభుత్వ వైఫల్యాలే ప్రచార అస్త్రాలుగా చేసుకుని ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తోంది. పార్టీ అధినేత కేసీఆర్తో ఫామ్ హౌస్లో హరీష్ రావు, కేటీఆర్ భేటీ అయ్యారు. కవిత సైతం ఫామ్ హౌస్లోనే ఉన్నారు. ప్రస్తుత రాజకీయాలు కవిత సీబీఐ నోటీసు ప్రస్తావనకు వచ్చినట్లు సమాచారం. పార్లమెంటు ఎన్నికలకు కేడర్ను సిద్ధం చేసే పనిలో పడింది. నేతలు పార్టీని వీడకుండా వరుస కార్యక్రమాలు నిర్వహించాలని భావిస్తోంది. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలోని 13 అంశాల్లో నెరవేర్చని వాటిపై విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. నిరుద్యోగ భృతి, జాబ్ నోటిఫికేషన్లు, 2 లక్షల రూపాయల రుణమాఫీపై ఎండగట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో సోమవారం పార్టీ అధినేత కేసీఆర్తో మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ భేటీ అయ్యారు. పార్టీ పరిస్థితి, టికెట్ ఎవరికి ఇవ్వాలనే అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఎన్ని స్థానాల్లో విజయం సాధిస్తామనే వివరాలపై సమాలోచనలు చేశారు. కాంగ్రెస్, బీజేపీ, ఇతర పార్టీల పరిస్థితిపైన చర్చించారు. నియోజకవర్గ పార్టీ సన్నాహక సమావేశాలను త్వరితగతిన పూర్తి చేయాలని, అందుకు చొరవ తీసుకోవాలని కేటీఆర్, హరీష్ రావును కేసీఆర్ ఆదేశించారు. జిల్లాల వారీగా కోఆర్డినేషన్ కమిటీ వేసి పార్టీ కార్యక్రమాలను యాక్టివ్ చేయాలని సూచించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బై ఎలక్షన్ ఇప్పుడే వచ్చే అవకాశం ఉందని, సాయన్న కుటుంబం వరుస విషాదంలో ఉందని, ఇప్పుడే టికెట్పై చర్చించవద్దని కేసీఆర్ సూచించినట్లు తెలిసింది. ఎన్నికల వరకు 6 వారాలు ప్రజల్లో ఉండేందుకు పార్టీలోని సీనియర్, కీలక నేతలకు కేసీఆర్ సమన్వయ బాధ్యతలు అప్పగించినట్లు సమాచారం. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు జగదీష్ రెడ్డి, మధుసూదనాచారి, కడియం శ్రీహరి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, మల్లారెడ్డి, కొప్పుల ఈశ్వర్, నామా నాగేశ్వరరావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు, ఎమ్మెల్సీ కవిత, కె కేశవరావు, సబితా ఇంద్రారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డితో పాటు పలువురికి బాధ్యతలు అప్పగించినట్లు తెలిసింది. పార్లమెంటు ఎన్నికల్లో ఎవరికి టికెట్ ఇస్తే విజయం సాధిస్తారనే అంశాలను కేసీఆర్ సమీక్షించారు. ఎమ్మెల్సీ కవిత ఫామ్ హౌస్లో కేసీఆర్తో భేటీ అయ్యారు. లిక్కర్ స్కామ్ కేసులో నిందితురాలిగా కవితను చేర్చుతూ సీబీఐ ఇచ్చిన సిఆర్పిసి 41A నోటీసుపై సుదీర్ఘంగా చర్చించినట్లు తెలిసింది. గతంలో జారీ చేసిన సెక్షన్ 160 నోటీసు పైన ఇరువురు చర్చించినట్లు సమాచారం. ఈ నెల 28న సుప్రీంకోర్టులో కేసు తీర్పు వెలువడనున్న అంశంపై రాజకీయాలు చర్చించారు.